నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక తీన్మార్ మల్లన్న ఆస్తి రెండింతలైంది, మూడింతలైంది, నాలుగింతలైంది, పదింతలైంది అని చెప్పుకుంటుండు కదా. ఛాయ్ డబ్బాలు అడుక్కున్న తీన్మార్ మల్లన్న ఈరోజు ఇంత ఆస్తి ఎట్లా సంపాదించినావు, కో కోటి రూపాయల ఆస్తి ఎట్లా సంపాదించినావు అని ఒక దమ్మున్న సవాల్ విసిరిన క్రాంతి నీకు ఒక సవాల్ విసురుతున్నా. ఈరోజు నీకు ఒక సవాల్ విసురుతున్నా. అది ఏంది అంటే, తీన్మార్ మల్లన్న ఆస్తి సంపాదించినట్టున్నావు కదా, తీన్మార్ మల్లన్నకు ఎలాంటి లోన్ లేదు, తీన్మార్ మల్లన్న ఇల్లు లోన్ పెట్టి కొనుక్కోలేదు అని ఒక ఒక ఆధారాన్ని లేదు, తీన్మార్ మల్లన్న లోన్ పెట్టి కొనుక్కోలేదు, తీన్మార్ మల్లన్న అక్రమంగా సంపాదించిన ఆస్తితో ఈ సొమ్మే ఇదంతా ఒకవేళ నీవు నిరూపిస్తే, ఆ ఇల్లు ఇట్లా కోటిన్నర ఇప్పుడు చెప్తున్నావు కదా, ఇల్లు కట్టిండు కోట్ల కోట్లలో పడగలెత్తిందని చెప్తున్నావు కదా, తీన్మార్ మల్లన్న ఇల్లు మీనా నువ్వు ఎలాంటి ఈఎంఐ లేదు, ఎలాంటి బ్యాంక్ లోన్ లేదని నిరూపిస్తే నేను చెప్తున్నా దేనికంటే దానికి సవాల్, దానికి సంబంధించిన ఆధారాలతో సహా నేను మీ ఈరోజు మీ ముందుకు వచ్చిన మిత్రులారా, దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఎదుటోడి మీద సవాల్ విసరడం కాదు, ఆ సవాల్ కూడా మనం పైనుంచి వచ్చే ఏ ఎటువైపు నుంచి వచ్చైనా సవాల్కు మనం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం ఇంకోటిని అడుగుడు కాదు, మనం మన మనకు సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు మనం కూడా ఇంకోరికి సమాధానం చెప్పాల్సిన అవసరం అవసరం వస్తుంది. ఎందుకంటే ఈరోజు నేను చెప్తున్నా, నీ ఆస్తి డబల్ అయిందని చెప్తున్నావు కదా, తీన్మార్ మల్లన్న ఆస్తి డబల్ అయింది, రెండింతలైంది, మూడింతలైందని చెప్తున్నావు కదా, నేను నేను విసురుతున్నా ఈ రోజు నీకు ఎంత ఆస్తి ఉన్నదో నాకు తెలియదు, కానీ ఈ రోజున్న ఆస్తి ఇంకో ఐదు సంవత్సరాలు కూడా నీకు అంతే ఉంటుందని గ్యారంటీ ఇవ్వగలుగుతావా? ఇదొక మాట. తీన్మార్ మల్లన్నకి ఎలాంటి ఈఎంఐ లేవు, తీన్మార్ మల్లన్న ఎలాంటి బ్యాంక్ లోన్ తీసుకోలేదు, నిజంగా డబ్బులే తీసుకోలేదు తీన్మార్ మల్లన్న నిరూపించగలిగితే నేను దేనికంటే దానికి. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూసుకుందాం. ఇగో ఇది తీన్మార్ మల్లన్న బిల్డింగ్ కట్టిండు, కోట్ల కోట్ల బిల్డింగ్ కట్టిండని ఈ వాగుతున్న కుక్కలకి ఇదేనా సమాధానం. ముప్పై ఒక్క లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు రూపాయలు ఎస్బీఐ బ్యాంకు ద్వారా లోన్ తీసుకున్నాడు తీన్మార్ మల్లన్న. ఇది దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు క్లియర్గా కనబడాలంటే ఒకసారి జూమ్ చేస్తున్నా చూడండి. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ విషయం ఏంటంటే, తీన్మార్ మల్లన్నకి ఇన్ని ఇన్ని కోట్లు ఇంత ముప్పై ఒక్క లక్షలు దేని చూసి ఇచ్చిరని మీకు ఒక డౌట్ రావచ్చు. తీన్మార్ మల్లన్న గారి సతీమణి ఒక గవర్నమెంట్ టీచర్, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ తీన్మార్ మల్లన్న గారిని చూసి ముప్పై ఒక్క లక్ష ఇచ్చిందంటే ఎట్లిస్తుంది బ్యాంక్ ఇవ్వదు కదా, క్యూ న్యూస్నో లేకపోతే ఇంకో న్యూస్నో ఈ శనార్థి పేపర్ను చూసి ఇవ్వదు. కాబట్టి గవర్నమెంట్ టీచర్స్కు ఎలాగైనా గవర్నమెంట్ టీచర్కు బ్యాంక్ లోన్ ఇస్తున్న విషయం మనకందరికీ తెలిసిన విషయమే. ఈ దమ్మున్న సవాల్కు సిద్ధపడి ఇది ఇది అబద్ధమని నిరూపిస్తే నేను ఎక్కడికంటే అక్కడికి వస్తా. దయచేసి ఈ వీడియోను మన ఈ ఆధారం లేకుండా ఊపదంపుడు మాటలు మాట్లాడి క్రాంతి వరకు షేర్ అయ్యే వరకు షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నేను విసురుతున్న సవాలు కూడా నువ్వు సిద్ధమైతే చెప్పు, నేను నీ స్టూడియోకి రమ్మన్నా వస్తా. ఎందుకంటే నువ్వు ఊపదంపుడు మాటలు మాట్లాడుతున్నావు కదా, తీన్మార్ మల్లన్న ఆస్తి రెండింతలైంది మూడింతలైందని. ఈ రోజు ఉన్న నీ ఆస్తి ఈ రోజున్న నీ ఆస్తి ఎప్పటికీ ఐదు సంవత్సరాలకు, ఎప్పటిదాకా కాదు, ఐదు సంవత్సరాల దాకా ఇదే ఆస్తితో ఉంటా, నా ఆస్తికి ఇదని ప్రకటించు. నువ్వు దేనికంటే దానికి సవాలంటే సవాలు పో.